హలో గాయ్స్, ఎంతైనా కొడుకు దర్శనం కన్నా ముందు తండ్రి దర్శనం అన్నమాట. ఇలా మన సూర్య నమస్కారం నుంచి మొదలు పెట్టేద్దాం మన day two in Shirdi. Hello, this is your Miss Little Lamp. Welcome back to your channel. కొడుకు తండ్రి ఏంటి అని అనుకుంటున్నారు కదండి, అదే కదండి ముందు వ్లాగ్లో మీకు చెప్పా కదా శని శింగణాపూర్ వెళ్తున్నామని. శనిదేవుడు మన సూర్యదేవుడికి కొడుకు అనమాట, అందుకని నేను అలా చెప్పాను అనమాట. అంతకన్నా ముందు శని శింగణాపూర్ని ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు ఉంటారు కానీ దేవాలయం ఉండదు. ఎంత పెద్ద ఇల్లులు ఉన్నా వాటికి డోర్లు ఉండవు. మరెందుకండి ఇంకా లేటు, ఇంత భిన్నమైన ఆలయాన్ని చూసేద్దాం మరి. మేమైతే హోటల్ నుంచి బయలుదేరిపోయామండి. మా హోటల్ నుంచి two hundred to three hundred meters నడిస్తే సాయి పాలకి గార్డెన్ వస్తుంది. అక్కడ శని శింగణాపూర్కి వెళ్ళాల్సిన టెంపోస్ అయితే చాలా అవైలబిలిటీలో ఉంటుంది. అదేనండి మినీ బస్. షిరిడి నుంచి శని శింగణాపూర్ వెళ్ళాలంటే సెవెంటీ కిలోమీటర్స్, దాదాపుగా వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ అయితే పట్టేస్తుంది మనకి. ఇలా టెంపోస్ ఉన్నాయి కదండి, per head twenty two hundred charge చేస్తారనమాట. So one and half hour నుంచి టూ అవర్ లోపు మనం రీచ్ అయిపోతాం. మేమైతే సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. ఆల్మోస్ట్ అందరినీ ఎక్కించుకునే లోపు ఎయిట్ అయ్యింది. నైన్ నైన్ థర్టీ కల్లా టెంపుల్కి వెళ్ళిపోయామన్నమాట. చూసారు కదండి, ఇదంతా మన షిరిడి సాయి ఆలయం అన్నమాట. మొత్తం కంపార్ట్మెంట్స్, వెయిటింగ్ ఏరియా అవన్నీ ఇక్కడ నుంచి నేను మరొకసారి చూపిస్తున్నా. అండ్ మొత్తం తిప్పి తీసుకెళ్తారు మనకి. మొత్తం వాళ్ళ టెంపో మొత్తం ఫిల్ అయ్యాకే శని శింగణాపూర్కి స్టార్ట్ అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ వన్ అవర్ జర్నీ తర్వాత అయితే ఇక్కడ హోటల్ దోస్తి అనే ప్లేస్ దగ్గర అయితే ఆపారండి. ఇది ఒక చిన్న డాబాలా ఉంది. కొంచెం ఏవైనా వాటర్ కానీ ఏవైనా స్నాక్స్ లాంటివి తీసుకోవడానికి చాలా మంచి ప్లేస్ ఇక్కడ. ఎవ్రీ టెంపో ఇలా క్రాస్ అయినప్పుడు ఇక్కడైతే ఖచ్చితంగా ఆపుతారు మీకు. ఈ ప్లేస్ అయితే మనకి చాలా మంచి పల్లెటూరు వైబిస్తుందండి, విలేజ్ లాగా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా ఆవుతోని మనకి చెరుకు రసం అనేది తీస్తారనమాట న్యాచురల్గా, అంటే ఏ మషిన్ లేకుండా అయితే. చాలా బాగుంది కదా ఈ ప్లేస్ అయితే, చాలా చక్కగా ఉంది. చిన్న చిన్న దూడలు కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ మనం ఒక విలేజ్ వెళ్ళిన ఫీలింగ్ అయితే చాలా బాగా వస్తుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి మళ్ళీ శని శింగణాపూర్కి మన జర్నీ అయితే తిరిగి స్టార్ట్ చేస్తున్నాము. మరొక ఫార్టీ మినిట్స్ తర్వాత మేము శని శింగణాపూర్ అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ స్టేషన్లా కనిపిస్తుంది కదండి, అక్కడే టెంపోస్ అన్నీ ఆపుతారు. అలాగే ఇక్కడికి రాగానే వాళ్ళందరూ మనకి కంగారు పెట్టేస్తారు. బట్ మీరేం కంగారు పడొద్దు, అక్కడ కొనాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు చాలా కంగారు పెట్టి మీరు ఇది కొనాలి అది కొనాలి అంటారు, బట్ అవసరం లేదు. కాళ్ళు చేతులు కడుక్కొని మనం ఆలయం వైపు ఒక టూ హండ్రెడ్ టు ఒక hundred to two hundred meters నడిస్తే టెంపుల్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట.
రైట్ సైడ్లో చూపిస్తున్నా కదండి, ఇక్కడైతే దేవుడికి వేయాల్సిన సామాన్లన్నీ దొరుకుతాయి మనకి. మోస్ట్లీ శని భగవాన్కి అయితే ఇక్కడ నువ్వులతో చేసిన నూనెని ఆఫర్ చేస్తారనమాట. అలాగే ఇక్కడ కావాల్సిన నజర్ కోసం, అదే దిష్టి తగలకుండా హ్యాంగింగ్స్ అని అలా చాలా ఉంటాయి. ఇది చూసారు కదండి, మేమైతే ఆయిల్ తీసుకున్నాం వేద్దామని. ఆయిల్తో పాటు ఇంకా చాలా నవగ్రహాలు, నవధాన్యాలు అవన్నీ ఇస్తారు. మనం అవి కూడా ఆఫర్ చేయొచ్చు భగవాన్కి. ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అండి, మనం లోపలికి వెళ్తూ ఉంటాం. మనకి అక్కడ గేట్ వన్ అని చూపిస్తుంది కదా, దర్శనం లైన్ అని చెప్పి ఇలా వెళ్తామన్నమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే పెద్ద నవగ్రహాల కూటమి మనకి కనిపిస్తుంది. నవగ్రహాలు అన్నీ దాని పేరు, అవి ఎక్కడి నుంచి ఉన్నాయి, దాని హిస్టరీ అన్నది ఇక్కడ కనిపిస్తుందండి. చూసారు కదండి రైట్ సైడ్ అదనమాట. నేను మరొకసారి అది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మనం శని శింగణాపూర్ హిస్టరీని తెలుసుకుందామండి. ఈ ఆలయం శని భగవాన్కి అంకితం అన్నమాట. ఈ ఆలయం స్వయంభూ అనగా భూమి నుండి పుట్టిన దేవుడు అని అర్థము. ఇక్కడ నల్లని గంభీరమైన రాతి విగ్రహంలా మనకి భగవాను దర్శనమిస్తారన్నమాట. స్వయంభుగా వెలిసిన ఐదు అడుగులు ఎత్తైన నల్లని రాయి ఉంటుందండి. దాన్నే ఇక్కడ పూజిస్తారు. ఇక్కడ దేవుడికి తైలాభిషేకం చేయొచ్చు. మనం కూడా స్వయంగా విగ్రహం దగ్గరికి వెళ్ళి తైలాభిషేకం చేయొచ్చు. Per person five hundred rupees అయితే ఛార్జ్ చేస్తారనమాట. ఈ ఊరికి ఇంకొక విశిష్టత కూడా ఉందండి. అదే వ్లాగ్ స్టార్టింగ్లో మీకు చెప్పా కదా, ఇక్కడ ఏ ఇంటికి తలుపులు తాళాలు ఉండవు. ఈ ఊరు వరల్డ్లోనే భిన్నమైన ఊరుగా, తలుపులు తాళాలు లేని ఊరుగా ప్రసిద్ధి చెందింది శని శింగణాపూర్. ఇల్లే కాదండి, అలాగే ఆఫీసులు కానీ, స్కూళ్ళు కానీ, దేవాలయాలు కానీ ఎక్కడ ఇక్కడ తలుపులు అనేవి ఉండవు. ఒకవేళ తలుపులున్నా వాటికి తాళాలు ఉండవు అన్నమాట. ఈ గ్రామంలో శని భగవానుణ్ణి ఇంటి కులదైవంగా కూడా భావిస్తారు. అలాగే ప్రజలందరి నమ్మకం ఏంటంటే శని భగవానుడే రక్షిస్తారని. ఇక్కడ దొంగతనాలు జరగవు. ఒకవేళ జరగాలనుకున్నా, దొంగతనం చేయాలనుకున్నా వాళ్ళకి దరిద్రం పట్టుకుంటుందని ఇక్కడ ఒక నమ్మకం. చూస్తున్నారు కదండి, ఇదే నవగ్రహాలు అన్నమాట. వాటి యొక్క పేర్లు, వాటి యొక్క విశిష్టత వాటి మీద రాసి ఉన్నాయి. చూడ్డానికి చాలా చక్కగా ఉన్నాయన్నమాట.
సుమారుగా లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ లోపు మా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా రిటర్న్ వెళ్ళటానికైతే స్టార్ట్ అయ్యాం. ఇలాగా కొంచెం సేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి అందరం కొబ్బరి నీళ్ళు తాగటానికి ఇక్కడ ఆగామన్నమాట. నాకు ఇలా అయితే కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత అందులో ఉండే కొబ్బరి ముంజు తినడం అయితే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. ఇలా అయితే మా శని శింగణాపూర్ ట్రిప్ అయితే ఎండ్ అయిపోయిందండి. మేమైతే కొంతసేపట్లో తిరిగి షిరిడి అయితే ట్రావెల్ చేస్తున్నాం. శని భగవాన్ని దర్శనం చేసుకొని షిరిడికి వెళ్ళాక మేమైతే అన్నప్రసాదాలయంకి అయితే వెళ్ళామండి. సో నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో అన్నప్రసాదాలయం ఎలా జరుగుతుందో, ఏం జరుగుతుందో, మీరు ఎలా వెళ్ళాలో అన్నది నేను చూపిస్తాను. అంతవరకు మీ Ms.lil'lamps ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.